సింగరేణిలో అధికార పార్టీ ప్రలోభాలకు లొంగకుండా గుర్తింపు సంఘంగా AITUC ని భారీ మెజార్టీతో గెలిపించిన కార్మిక వర్గానికి ధన్యవాదాలు. AITUC అధ్యక్షులు సీతారామయ్య, ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్ ధన్యవాదాలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణిలో ఎన్నికలు నిన్నటితో ముగిశాయని, నేటి నుంచి కార్మిక వర్గమంతా ఒకటేనని అన్నారు. సింగరేణిలో యాజమాన్యం ఒక పక్షంగా, కార్మిక వర్గం ఒక పక్షంగా ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. కార్మిక సంఘాల మధ్య కూడా విభేదాలు ఉండకూడదని, అది ఎన్నికల వరకే అయిపోయిందని, కార్మికుల హక్కుల సాధన కోసం కలిసి పనిచేద్దామని కోరారు. AITUC లో కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసిన, ప్రాణత్యాగం చేసిన నాయకులు ఉన్నారని, అందుకే కార్మిక వర్గం గమనించి AITUC ని గుర్తింపు సంఘంగా నిలబెట్టాలని అన్నారు. యాజమాన్యం అనుసరించే కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాడే సంఘం AITUC అని, అందుకే సింగరేణి యువ కిశోరాలు కూడా AITUC కి మద్దతుగా నిలిచి విజయాన్ని చేకూర్చారని వారికి కూడా కృతజ్ఞతలు తెలిపారు. గత పది సంవత్సరాలుగా గుర్తింపు లేకున్నా AITUC కార్యకర్తలు, కార్మికులు సపోర్టుగా నిలిచి నేడు నాయకులు, కార్యకర్తలు సమష్టిగా కృషి చేయడం మూలంగానే AITUC కి విజయం చేకూరిందని వెల్లడించారు. యూనియన్ కోసం కష్టించి పనిచేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వారందరికీ యూనియన్లో కష్టానికి తగిన ఫలితం ఉంటుందని అన్నారు. సింగరేణి కార్మికులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన నలభై ఎనిమిది హామీలను ఒక్కొక్కటిగా సాధిస్తామని తెలిపారు.
సింగరేణి కార్మికులు ఇవాళ అధికార పార్టీ ప్రలోభాలు పెట్టినప్పటికీ, రకరకాలుగా మభ్యపెట్టినప్పటికీ కార్మికులు AITUC ని మంచి మెజార్టీతోటి గెలిపించినందుకు సింగరేణి కార్మికులందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తె- తెలియపరుస్తూ ఉన్నాను. అందరం కలిసికట్టుగా యాజమాన్యం ఒక పక్షం, కార్మికులందరూ ఒక పక్షం అన్న పద్ధతిలో ఉంటేనే కార్మికుల హక్కులు రక్షించబడతాయి, తీసుకొచ్చుకోగలుగుతాం. గత పది సంవత్సరాలు, పదిహేను ఇరవై సంవత్సరాల కంటే ముందు సింగరేణిలో ఇదే వాతావరణం ఉండేది. ఏ కార్మికుడికి ఆపద వచ్చినా మన కుటుంబంలోనే ఒకళ్ళకి ఆపద వచ్చిందనే పద్ధతుల్లో ఏ సంఘాలైనా కార్మికులైనా అందరు కలిసికట్టుగా అతనికి సహకరించేవాళ్ళు. దురదృష్టం ఏంటంటే ఈ మధ్యకాలంలో కార్మిక సంఘాల మధ్య ఉన్న భేదాన్ని యాజమాన్యం ఉపయోగించుకొని నువ్వు గుర్తింపు, నువ్వు ప్రాతినిధ్యం, నీకేది లేదు అనే పద్ధతుల్లో చేస్తూ వాళ్ళని చీల్చి వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు యాజమాన్యం. మేము ఏఐటీసీగా కోరుకునేది ఏంటంటే, ఇవాళ ఈ విజయం అనేది ఇవాళ వచ్చినటువంటిది కాదు. సింగరేణిలో మా ఏఐటీసీ యూనియన్ నాయకులు ఎందరో త్యాగాలు చేశారు, ప్రాణ త్యాగాలు చేశారు, అనేక హక్కులు సాధించారు. అదే ఈనాడు కార్మికులు గుర్తుపెట్టుకొని ఏఐటీసీని గెలిపించారు. ఇవాళ రాజకీయ కార్మిక సంఘాలను కూడా రాజకీయపరం చేసి రాజకీయ ఎన్నికల్లాగా సింగరేణి ఎన్నికలు తీసుకురావడం అనేది ఇది కార్మిక వర్గానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి కార్మిక వర్గం ఏ సంఘంలో ఉన్నా ఏ సంఘంలో లేకపోయినా అందరం కలిసికట్టుగా ఐక్యంగా యాజమాన్య ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం, మన హక్కులు సాధించుకుందామని కార్మికులకు మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సింగరేణి భవిష్యత్తు కొరకు, సింగరేణి ఉంటేనే మనందరం ఉంటాం కంపెనీలో. సింగరేణి ఉండాలంటే కొత్త బావులు రావాలి. ఈ కొత్త అండర్ గ్రౌండ్ బావులు రావడం కొరకు, అదేవిధంగా ఇవాళ సింగరేణి కార్మికులకు ఉన్న బర్నింగ్ సమస్యలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కావచ్చు, సొంత ఇంటి పథకం కావచ్చు, క్యాడర్ స్కీములు కావచ్చు, ఇంకా వివిధ సెక్షన్స్కి సంబంధించినటువంటి వాటన్నింటినీ దాదాపు నలభై ఎనిమిది సమస్యలను మేము పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని మేము ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చాం. దాని ప్రకారం తప్పనిసరిగా తూచా తప్పకుండా మేము పనిచేస్తాం.
సింగరేణిలో ఏఐటీసీ గెలుస్తుందని ఈరోజు కొంతమంది యూనియన్ నాయకులు కేవలం ఏఐటీసీ యూనియన్ మీదనే పనిగట్టుకొని వారందరూ ఒక తాటిపై ఏఐటీసీపై దాడి చేసిన కార్మిక వర్గమంతా ఏఐటీసీ గెలుపుకు కృషి చేసిరు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అధికారంని చూపించిన, మందును వంచిన, బ్లాక్మెయిల్ చేసిన కొంతమంది సూపర్వైజర్లను పెట్టుకొని మా డెలిగేట్లను కానీ, కార్యకర్తలను కానీ, కార్మికులను కానీ భయాందోళన చేసిన భయపడక ఎదురు నిలిచి ఈరోజు ఈ గోదావరిఖని ఆర్జీపై ఎర్ర జెండా ఎగిరేసిన కార్మిక వర్గానికి కూడా మా ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు.
ఈ విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు కె స్వామి, ఆరెల్లి పోసం, రంగు శ్రీనివాస్, వెంకట్రెడ్డి, ఎంఏ గౌస్, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.